మిత్రులారా నమస్తే. పరమపుణ్యప్రదమైన పోతన భాగవతం ప్రహ్లాద చరిత్రకు హృదయపూర్వక స్వాగతం. నారద మహర్షి ధర్మరాజుతో ప్రహ్లాదుడి యొక్క గుణగణాల గురించి వివరిస్తూ ఉన్నాడు. ఆకార జన్మ విద్యార్థవరిష్ఠుడై గర్వ సంస్తంభ సంగతుడుగాడు వివిధ మహానేక విషయ సంపన్నుడై పంచేంద్రియముల చేపట్టువడడు భవ్య వయోబల ప్రభవోపేతుడై కామరోషాదుల క్రందుకొనడు కామినీ ప్రముఖ భోగములెన్ని గలిగిన వ్యసన సంసక్తి నా వంకబోడు విశ్వమందు కన్న విన్న అర్థములందు వస్తు దృష్టి చేసి వాంఛయిడడు ధరణీనాథ దైత్యతనయుండు హరిపరతంత్రుడై హతాన్యతంత్రుడగుచు. ధరణీనాథ, ఓ ధర్మరాజా, దైత్యతనయుండు ఆ హిరణ్యకశిపుడి కుమారుడైనటువంటి ప్రహ్లాదుడు ఆకార జన్మ విద్యార్థవరిష్ఠుడై గర్వ సంస్తంభ సంగతుడుగాడు. అతడు ఆకారములో మంచి రూపసి, జన్మ దానవ వంశములో రాజవంశములో జన్మించినవాడు, అర్థవరిష్ఠుడు, సంపదలో మేటి, విద్యలో గొప్పవాడు అయినప్పటికీ గర్వ సంస్తంభ సంగతుడు కాడు. అతడు ఏమాత్రము గర్వమును పొందక గర్విష్ఠి కాడు. వివిధ మహానేక విషయ సంపన్నుడై పంచేంద్రియముల చేపట్టుబడడు. అతడి కళ్ళెదుటుగా అనేక విషయభోగాలు ఉన్నప్పటికీ కూడా పంచేంద్రియములకు లోను కాడు, భోగలాలసుడు కాడు. భవ్యవయోబల ప్రాభవోపేతుడై కామరోషాదుల క్రందుకొనడు. అతడు నిండు యవ్వనప్రాయంలో ఉన్నప్పటికీ కూడా కామము, కోపము ఇలాంటి అరిషడ్వర్గాలకు లోను కాడు. కామినీ ప్రముఖ భోగములెన్ని గలిగిన వ్యసన సంసక్తి నా వంకబోడు.
అతడు యువరాజు, రాజపుత్రుడు కాబట్టి మద్యం, మగువ, జూదం ఇలాంటి ఎన్ని భోగాలున్నప్పటికీ కూడా అతడు అలాంటి వ్యసనముల బారిన పడడు, వ్యసనాలకు లోను కాడు. విశ్వమందు కన్న విన్న అర్థములందు వస్తు దృష్టి చేసి వాంఛయిడడు. ఈ లోకంలో ఎటువంటి విషయాలు విన్నా, ఎటువంటి వస్తువుల్ని చూసినా, ఆ వస్తువులు ఎంతో అందంగా ఉన్నా, ఆ విషయాలు ఎంతో వినసొంపుగా ఉన్నప్పటికీ కూడా అతడు ఆ వస్తువులపైన కానీ విషయములపైన కానీ తన మనసు నిలపడు. వాటిపైన తనకెటువంటి కోరిక ఉండదు. హరిపరతంత్రుడై హతాన్యతంత్రుడగుచూ. అతడు నిరంతరము ఆ శ్రీహరి ధ్యానము తప్ప ఇతర విషయాలపైన రవంత కూడా ఆసక్తి కనబరచడు. సద్గుణంబులెల్ల సంఘంబులై వచ్చి అసురరాజతనయునందు నిలిచి పాసి చనవు విష్ణుబాయని విధమున నేడు తగిలియుండు నిర్మలాత్మా. నిర్మలమైన అంతఃకరణం కలిగినటువంటి ధర్మరాజా, సద్గుణంబులెల్ల సంఘంబులై వచ్చి అసురరాజతనయునందు నిలిచి, ఎలా అయితే పంట బాగా కోతకొచ్చినప్పుడు పక్షులన్నీ గుంపులు గుంపులుగా వచ్చి ఆ ధాన్యపు కంకులపై వాలి ఆ ధాన్యాన్ని తింటూ ఉంటాయో, అలా వచ్చి వాళ్తాయో, అలా సద్గుణంబులెల్లా సకల సద్గుణాలు సంఘంబులై వచ్చి గుంపులు గుంపులుగా వచ్చి అసురరాజ తనయునందు నిలిచి ఆ హిరణ్యకశిపుడి కుమారుడైన ప్రహ్లాదుని ఆశ్రయించి పాసి చనవు విష్ణుబాయని విధమున, సకల సద్గుణాలు విష్ణువును ఆశ్రయించి ఎలా అయితే పక్కకు వెళ్ళవో అలాగా నేడు తగిలియుండు ఆ హిరణ్యకశిపుణ్ణి కూడా ఆశ్రయించాయి, స్థిరంగా ఆశ్రయించాయి, మళ్ళీ వెళ్ళిపోకుండా అతన్ని ఆశ్రయించాయి. పగవారైన సురేంద్రులున్ సభలలో ప్రహ్లాద సంకాసులన్ సుగుణోపేతులనెందు మేమెరుగమంచున్ వృత్తబంధంబులన్ పొగడంజొత్తురు సత్కవీంద్రుల క్రియన్ భూనాథ మీ బోటి సద్భగవద్భక్తులు దైత్యరాజతనయున్ పాటించి కీర్తింపరే.
ధర్మరాజా, పగవారైన సురేంద్రులున్, శత్రుపక్షానికి చెందిన దేవతాశ్రేష్ఠులు కూడా సభలలో ప్రసంగవశాత్తు ప్రహ్లాద సంకాశులన్ సుగుణోపేతులనెందు మేమెరుగమంచున్. ప్రహ్లాదుడు వంటి దైవభక్తుని, ప్రహ్లాదుడు వంటి గుణనిధిని మేమెక్కడా చూడలేదు. వృత్తబంధంబులన్ బొగడంజొత్తురు సత్కవీంద్రుల క్రియన్. కవిశ్రేష్ఠుల వలె ఆసు మధుర చిత్ర విస్తరములనే చతుర్విధ కవితారీతులకు వృత్తాలతో ఆ ప్రహ్లాదుడి యొక్క గుణ వైభవాన్ని తమ ప్రసంగాలలో కీర్తిస్తూ ఉంటారు. మీ బోటి భగవద్భక్తులు దైత్యరాజతనయున్ బాటించి కీర్తింపరే. ఇక నీలాంటి దైవభక్తుల గురించి చెప్పాల్సిందేముంది? ఆ ప్రహ్లాదుని గురించి ఎంతో గొప్పగా కీర్తిస్తారు మీరు కూడా. అంతటి గుణశ్రేష్ఠుడు ఆ ప్రహ్లాదుడు. గుణనిధియగు ప్రహ్లాదుని గుణములనేకములు గలవు, గురుకాలమునన్ గణుతింపన శక్యంబులు ఫణిపతికి బృహస్పతికిని భాషాపతికి. గుణనిధియగు ప్రహ్లాదుని గుణములనేకములు గలవు. ప్రహ్లాదుడి యొక్క గుణాలు చెప్పడం అంత సులువు కాదు. అనేకమైన గుణాలతో కూడిన గుణాల గని లాంటి వాడు, సద్గుణ రాశి. గురుకాలమునన్గణుతింపన శక్యంబులు ఫణిపతికి బృహస్పతికిని భాషాపతికి. సర్పశ్రేష్ఠుడైనటువంటి ఆదిశేషుడికైనా, దేవతల గురువైనటువంటి బృహస్పతికైనా, భాషాపతికి వాగ్దేవి భర్త అయినటువంటి ఆ బ్రహ్మకైనా గురుకాలమునన్ గణుతింపన శక్యంబులు. ఎంతకాలమైనా ఆ ప్రహ్లాదుడి యొక్క గుణగణాలు లెక్కించడము సాధ్యం కాని పని, అశక్యము. అంతటి సద్గుణరాశి ఆ ప్రహ్లాదుడు. మిత్రులారా, తర్వాతి విషయాలు మరో వీడియోలో తెలుసుకుందాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.